Our hero, your hero. Our hero, your hero.
ఈ ర్యాలీలో
మైపాల్.
కోచ్ వస్తున్నారు, కోచ్.
అరే, నువ్వు మధ్యలోకి వెళ్ళరా.
రండి, మీరు రండి, నిలబడండి, మధ్యలో నిలబడండి.
అలా అసోసియేషన్ పెడతాం సార్.
పెట్టండి, పెట్టండి, నిలబడండి.
Girls move.
ఏ, మీరు ఉండండి. ఏ బాబా, ఓన్లీ మీ ఫుట్బాల్.
సార్, మాకు సైడ్ ఇవ్వాలి ఎవరైనా.
Okay, okay, done.
కొంచెం ఇంత సైడ్ వద్దు సార్.
ఓకే, వెనక బ్యాక్ సైడ్ జరగ.
సలీం, ఇక్కడికి వెళ్ళి తీస్తాం.
ఏ రాగు సార్, సార్, సార్ జరగ.
Long live, long live! Long live! Long live, long live! Sports for long live! Long live, long live! Sports for long live! Your hero, our hero! Your hero, our hero! Your hero, our hero! Your hero, our hero! Your hero, our hero!
Long live, long live! Long live, long live! Long live, long live!
హలో హలో అంటే చీఫ్ మినిస్టర్స్ కప్ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అడిషనల్ కలెక్టర్ గారికి గౌరవంగా స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా మన జిల్లా యువజన క్రీడా శాఖ అధికారి గారికి మరియు ex DYSO office football secretary Nagaraju గారికి మరియు అథ్లెటిక్స్ అసోసియేషన్ సెక్రటరీ మధుసూదన్ గారు మరియు స్పోర్ట్స్ ఫౌండేషన్ కార్యదర్శి జుబేర్ గారు, అదేవిధంగా chess association master athletics association కార్యదర్శి రాజేంద్ర గారు మరియు సీనియర్ కాంగ్రెస్ నాయకులు Mahender Reddy and cricket association secretary and senior Congress నాయకులు మహేందర్ రెడ్డి గారు, వీరందరూ కూడా దయచేసి యూత్ కార్యదర్శి అధ్యక్షులు పరశురామ్ గౌడ్ గారు కూడా వేదికను అలంకరించాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా ఎమ్మెల్యే రెడ్డి గారు రావాలని కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షులు, కార్యదర్శులు ఎవరు కూడా వేదిక రావాలి. ఎవరు కూడా అన్యతగా భావించకూడదు. ఎమ్మెల్యే గారు మీరు.
అందరికీ good evening all of you. ఈరోజు ఒకటి అఫీషియల్ ప్రోగ్రామ్ ఏంటంటే, గౌరవ కలెక్టర్ గారి ఆదేశానుసారం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో ఈరోజు సీఎం కప్ rally, torch rally నిర్వహించడం జరిగింది. అది గౌరవ కలెక్టర్ గారు అలాగే అడిషనల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డివైఎస్ఓ గారి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మెదక్ స్పోర్ట్స్ ఫౌండేషన్ మరియు ఫుట్బాల్ అసోసియేషన్, అథ్లెటిక్ అసోసియేషన్ ప్రతి ఒక్కరు కూడా ప్రెస్ పాత్రికేయ మిత్రులు అందరూ కూడా అందరి సహకారంతో ఈ ర్యాలీ దిగ్విజయంగా నిర్వహించుకున్నాం. మరి 3 జిల్లాలు సంగారెడ్డి, హైదరాబాద్, వికారాబాద్ నుండి మెదక్, ఆదిలాబాద్ వరకు ఇది కొనసాగుతుంది. దాని తర్వాత మిగతా జిల్లాలకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా డివైఎస్ఓ రంగారెడ్డి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇదంతా నిర్వహించబడుతుంది. ఎస్కాట్గా శాట్స్ నుంచి ఆర్ఐ కూడా అంటే ఇక్కడికి అపాయింట్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ డివైఎస్ఓ గారు రెండు మాటలు మాట్లాడాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఈరోజు ఈ టార్చ్ ర్యాలీలో పార్టిసిపేట్ చేసినటువంటి మన అడిషనల్ కలెక్టర్ గారికి మరియు స్పోర్ట్స్ ఫౌండేషన్ వారు వాళ్ళ నాయకత్వం వాళ్ళకు మరియు విద్యార్థులందరికీ స్వాగతం పలుకుతున్నాను. సో ఈరోజు వికారాబాద్ నుంచి స్టార్టింగ్ పాయింట్ చేశారు. అక్కడ నుంచి సంగారెడ్డి చేసుకొని ఇక్కడికి వచ్చారు. ఈరోజు నైట్ ఆల్ట్ వీళ్ళదంతా ఇక్కడ స్టాప్ ఉంటుంది. దీని తర్వాత నెక్స్ట్ గోయింగ్ స్టేట్ వైడ్ మొత్తం ఉంటుంది. సో ఈ సీఎం కప్ సంబంధించినటువంటి స్టార్టింగ్ కొరకు, ఇదంతా ప్రచారం కొరకు మనం స్టేట్ వైడ్ ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. Thank you very much అందరికీ. అలాగే
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వము ప్రెస్టేజ్గా తీసుకున్నటువంటి సీఎం కప్ 2024 టోర్నమెంట్ను దిగ్విజయం చేయడం కోసము, క్రీడాకారులకు అవగాహన కల్పించడం కోసము, క్రీడా స్ఫూర్తిని పెంపొందించడం కోసం రాష్ట్ర ప్రభుత్వము ఈ టార్చ్ అనేది మనకు నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ టార్చి మనకు ఈ 33 జిల్లాలు తిరుగుతుంది. భాగంగా నిన్న ఇది స్టార్ట్ అయింది. ఈరోజు మూడో, ఇది థర్డ్ డిస్టిక్. ఇది మనకి ఈ మెదక్ అనేది ఈరోజు నైట్ హాల్ట్ చేస్తున్నారు. రేపు నుంచి మళ్ళీ కామారెడ్డి, నిజామాబాద్ ఆ రకంగా ఫాలో అవుతుంటాము. అయితే ముఖ్య ఉద్దేశం ఏంటంటే యూత్ను ఈ క్రీడ పట్ల వాళ్ళకు ఆసక్తి ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వము చాలా ప్రెస్టేజ్గా తీసుకొని స్పోర్ట్స్ అవేర్నెస్ కార్యక్రమం చేసింది. మనం ఎంతైనా అదృష్టవంతం. రాబోయే రోజుల్లో క్రీడాకారులకు మంచి భవిష్యత్తు ఉండే అవకాశం ఉన్నదని కోరుకుంటున్నాము. Thank you, thank you sir.
Cricket association Mahender Reddy రెండు మాటలు మాట్లాడాలని చెప్పి, దాని తర్వాత గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు మాట్లాడతారు.
గ్రామీణ స్థాయి నుండి అంతర్జాతీయ స్థాయి వరకు క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఒకే ఒక ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా శాట్ చైర్మన్ శివసేనారెడ్డి గారు తలపెట్టినటువంటి కార్యక్రమమే ఇది సీఎం కప్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే 5 సంవత్సరాలలో తెలంగాణ ప్రాంతం నుండి ఒలింపిక్స్ కు అంతర్జాతీయ స్థాయిలో ఆడేటటువంటి క్రీడాకారులను తయారు చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా నిన్న గచ్చిబౌలి స్టేడియంలో ఈ ర్యాలీ ప్రారంభించడం జరిగింది. నిన్నటి నుండి సంగారెడ్డి మీదుగా హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి మీదుగా ఈ రోజు మెదక్ రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి స్పోర్ట్స్ కు 350 కోట్లు కేటాయించడం ఒక శుభ పరిణామం. అదే కాకుండా రాబోయే రోజుల్లో స్పోర్ట్స్ కు ఒక ప్రత్యేకమైన బడ్జెట్ కూడా కేటాయిస్తామని ముఖ్యమంత్రి గారు తెలపడం శుభ పరిణామం. అంటే తెలంగాణ అనేది స్పోర్ట్స్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ఒకే ఒక ఉద్దేశంతో స్పోర్ట్స్ పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ రోజు ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలను కానీ ఎంకరేజ్మెంట్ కార్యక్రమాలను కానీ మొదలు పెట్టడం జరుగుతుంది. అదే విధంగా ఏదైతే మొన్న పారా ఒలింపిక్స్ లో కానీ చెస్ లో కానీ ఇతరత్ర గేమ్స్లలో గెలుపొందినటువంటి క్రీడాకారులకు ప్రోత్సాహం అందించినటువంటి ఈ ప్రభుత్వం ఏదైతే క్రీడాకారులు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నటువంటి కోచ్లకు కూడా రాబోయే రోజుల్లో గుర్తింపు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేయాలని కోరుకుంటూ మరొకసారి స్పోర్ట్స్ కు ఇంత గొప్ప ప్రాధాన్యత ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ సెక్రటరీ మధు రెండు మాటలు మాట్లాడాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ యొక్క ర్యాలీ మన మెదక్లో స్టార్ట్ చేయడం డిఎస్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ యొక్క స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయడం ఈ ప్రభుత్వానికి మేము అందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఏదేమైనా ఈ యొక్క క్రీడాకారులకు ప్రోత్సాహమే కాదు, మంచి ప్రతిభ కలిగిన క్రీడాకారులకు వాళ్ళకు ఒక ప్రోత్సాహన భద్రతతో పాటు ఉద్యోగం కూడా కల్పించడం ఈ యొక్క ప్రభుత్వానికే చెల్లుతుంది. ఈ యొక్క సీఎం కేసీ మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంకా ఈ యొక్క స్పోర్ట్స్ కోచ్లను కూడా నియమించి పెంచితే ఇంకా చుట్టుపక్కల గ్రామాల్లో కానీ మండల స్థాయిలో కానీ మంచి మంచి క్రీడాకారులు వెళ్ళే అవకాశం ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు వందనాలు. ఓకే, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు పరశురామ్ గారు మాట్లాడారు.
ఈరోజు ఈ గొప్ప కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో సీఎం కప్ 24 టార్చ్ను నిన్న గచ్చిబౌలి స్టేడియం నుండి సంగారెడ్డి మీదుగా ఈరోజు సాయంత్రం మెదక్ పట్టణానికి చేరుకుంది. మన డివైఎస్ఓ దామోదర్ రెడ్డి గారు మెదక్ జిల్లా స్పోర్ట్స్ ఫౌండేషన్కి కూడా ఆహ్వానం ఇవ్వడం, మా మెదక్ జిల్లా స్పోర్ట్స్ ఫౌండేషన్ నుంచి ప్రతి ఒక్కరూ ఇక్కడికి టార్చ్ రన్లో వాళ్ళు 100% ఎఫర్ట్స్ పెడుతూ దీన్ని విజయవంతం చేయడం చాలా చాలా శుభ పరిమాణం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జేసీ గారికి మరియు ఇక్కడ మాజీ డిఎస్ఓ మన నాగరాజ్ సార్ గారికి, అథ్లెటిక్ అసోసియేషన్ సెక్రటరీ మధు గారికి మరియు వేదిక పైన పెద్దలందరికీ నమస్సమాంజలు. ఈ కార్యక్రమం క్రీడలకు ఎంతో ప్రోత్సాహదాయకం. కానీ మనము భారతదేశంలో ఎప్పుడైనా ఒలింపిక్ జరుగుతుంటే ఒకటే కోరుకుంటాం, భారతదేశం చాలా పెద్దది, కోట్ల కోట్ల ఇక్కడ జనాభా కలిగి ఉంది. కానీ అథ్లెటిక్ లో చూసుకుంటే, ఒలింపిక్స్ లో చూసుకుంటే చాలా తక్కువ మెడల్స్ మన దగ్గర ఉన్నాయి. దీన్ని పెంచాలంటే ప్రభుత్వం చాలా గర్వంగా ఏంటంటే ఒక పెద్ద బడ్జెట్ ఇక్కడ శాంక్షన్ చేసింది. కానీ దానితో పాటు జిల్లా స్థాయిలో మనము ఇక్కడ ఖచ్చితంగా కోచెస్ నిర్వహణ చేయాలి. ఇక్కడ ఇంత పెద్ద మన మెదక్ స్టేడియం ఉంది, దాన్ని ఆల్రెడీ ఎన్నోసార్లు మేము కోరాము, ఇక్కడ స్పోర్ట్స్ అన్ని తయారు చేయండి, ఒక 2-3 స్పోర్ట్స్ ఇక్కడ పర్మనెంట్ గా ఇక్కడ పెట్టండి, దాంతోపాటు కోచెస్ ఉంటారు, ఇక్కడనే క్రీడాకారులు ఉంటారు. ఆ క్రీడాకారులను చూసి ఇక్కడ గ్రామీణ ప్రాంతంలోనే క్రీడాకారులు కూడా స్ఫూర్తిగా తీసుకొని కొత్త కొత్త క్రీడాకారులు మట్టిలో మాణిక్యం అలాంటి ఆణిముత్యాలు బయటకు మనము తీయగలుగుతాము. కాబట్టి ఈ ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళు ఎవరున్నా సరే స్పోర్ట్స్ గురించి ఆలోచించే వాళ్ళు కోచెస్ ని మెయిన్ గా నియమించాలి. కోచెస్ నియమించి కొత్త క్రీడాకారులను బయటకు తీయాలని ఒక సంకల్పం ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్ గారు మాట్లాడిన తర్వాత ఆనవాయితీగా మనం క్రీడాకారులము, ఆ స్పోర్ట్స్ పర్సన్ మనకు అడిషనల్ కలెక్టర్ గారికి టార్చ్ హ్యాండ్ ఓవర్ చేస్తారు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే సక్సెస్ఫుల్గా మేము ఈ టార్చ్ రన్ నిర్వహించినామని గౌరవ ముఖ్యమంత్రి దాకా తెలవాలి. ఆ గౌరవ కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత సార్ మన కోఆర్డినేటర్ డివైఎస్ఓ రంగారెడ్డి గారికి హ్యాండ్ ఓవర్ చేస్తారు. దాని తర్వాత ముగించుకుంటాం. మొదటగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు మాట్లాడాలని చెప్పి కోరుకుంటున్నాం.
Chief Minister's Cup 2024, పల్లె నుంచి ప్రపంచ స్థాయి వరకు ఒక గొప్ప నినాదంతో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రంగారెడ్డి జిల్లా కోఆర్డినేటర్ వెంకటేశ్వరరావు గారికి, ఈ జిల్లా డివైఎస్ఓ గారికి మరియు ఈ ఫార్మర్ డివైఎస్ఓ నాగరాజు గారికి, ఇక్కడ మెదక్ జిల్లా స్పోర్ట్స్ సంఘాల వివిధ అధ్యక్షులు, కార్యదర్శులు, తర్వాత ఇక్కడ వచ్చినటువంటి క్రీడాకారులందరికీ నా యొక్క నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ స్పోర్ట్స్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటున్నారు. 2-3 సార్లు నేను టీవీలో కూడా చూశాను, సీఎం గారు స్వయంగా కొన్ని క్రీడలకి తనే ప్రారంభోత్సవం చేయడం కూడా జరిగింది. అదేవిధంగా రాష్ట్ర బడ్జెట్లో కూడా దాదాపు 300 కోట్ల రూపాయలు ఈ స్పోర్ట్స్ శాఖ కేటాయించడం కూడా చాలా సంతోషం. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా అనేక గ్రామాల్లో, అనేక మండలాల్లో, జిల్లా స్థాయిలో కూడా చాలామంది క్రీడాకారులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వాళ్ళ ప్రతిభను వెలికి తీయడానికి, ఇక్కడ పల్లె నుంచి ప్రపంచ స్థాయి వరకు మీ యొక్క ప్రతిభను చాటి చెప్పడానికి తీసుకున్నటువంటి ఈ గొప్ప కార్యక్రమం. కాబట్టి దీనిలో అందరూ పాల్గొనాలి. తర్వాత దీంట్లో అందరి ఉత్సాహంగా పాల్గొన్నట్లయితే ఈ యొక్క మెసేజ్ అనేది మన దేశంలోకి వెళ్తుంది, అక్కడి నుంచి ప్రపంచ స్థాయికి కూడా వెళ్తుంది. మన మధ్యలో ఎంతోమంది క్రీడాకారులు, ప్రతిభా పాటవాలు ఉన్నటువంటి ఎంతోమంది క్రీడాకారులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ మూమెంట్ తీసుకొని తర్వాత ఈరోజు నిర్వహిస్తున్నటువంటి టార్చ్ ర్యాలీకి మన జిల్లాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో ఈ టార్చ్ ర్యాలీలో పాల్గొన్నందుకు నాకు కూడా సంతోషంగా ఉంది. ఇక్కడ వచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir.
Our hero, your hero. Our hero, your hero. Sir, పైకి పైకి సార్, లేకుంటే మీరు ముందుకు రండి సార్.
Sir, continue సక్సెస్ఫుల్గా మిగతా జిల్లాలు కూడా కంప్లీట్ చేయాలి సార్.
చేస్తున్నప్పటికీ మీరు మంచి
తర్వాత ఫోన్ల తర్వాత. రైట్, రెడీ. వెనక జరగాలి. హైట్ చూడండి, స్మైల్.